Bees makes honey. తేనెటీగలు మకరందాన్ని సేకరిస్తున్నటువంటి అద్భుతమైన క్షణం అంట. మనలో అమరత్వం వచ్చే క్షణం. చూడండి, భలే చెప్తున్నారు కదా ఇక్కడ. నిజంగా ఒక తేనెటీగ పువ్వు మీద వాలు వాలి ఆ పువ్వు మీరు ఎప్పుడైనా గమ- బాగా బాగా గమనిస్తే తేనెటీగలు కానీ సీతాకోక చిలుక కానీ చిలకలు కానీ తేనె సేకరించేటప్పుడు పువ్వు మీద వాలవు. కొన్ని కొన్ని మామూలు సందర్భాల్లో వాడితే ఎక్కువ సార్లు ఏంటంటే పువ్వు మీద వాలితే పువ్వు యొక్క సుకుమారత్వానికి ఎక్కడ దెబ్బతింటుందో అని చెప్పి పువ్వుగా పైనే ఉండి తమ కాండాన్ని లోపలికి సుతారంగా పంపించి దాంట్లో ఉన్నటువంటి తేనెను నెమ్మదిగా ఒక నైపుణ్యంతో సేకరిస్తాయి. అంత నైపుణ్యంతో అంత నైపుణ్యంతో మీరుంటారు అని అర్థం అన్నమాట. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ థింగ్స్ కదా నేచర్ లో. పువ్వు పువ్వు మొగ్గగా పరిమళించడం, సీతాకోక చిలుకలు తేనెను సేకరించడం, ఇవన్నీ it's a beautiful miracle things అన్నమాట ఇవి. కానీ సహజంగానే సంభవిస్తుంటాయి ప్రకృతిలో. అంతే సహజంగా నువ్వు నవ్వులో ఉన్నప్పుడు, నీలో ఎనర్జీ షిఫ్టింగ్ జరిగినప్పుడు ఎటర్నిటీ అనేది నీకు సంభవిస్తుంది. అంతే సహజంగా సంభవిస్తుంది, అంతే బ్యూటిఫుల్ గా సంభవిస్తుంది. Many things do happen to you. ఇవే కాదు, అంత సహజంగా ఎటర్నిటీ సంభవించడం, వండర్ఫుల్ థింగ్స్ సంభవించడమే కాదు, చాలా విషయాలు నీకు హ్యాపెనింగ్ లోకి వస్తాయి. అంటే చాలా విషయాలు నీకు అందుబాటులోకి వస్తాయి. అవన్నీ కూడా నువ్వు గమనిస్తావు. ఎప్పుడు సాధ్యం? Energy shifting. Energy shifting ఎప్పుడు సాధ్యం అవుతుంది? నువ్వు నవ్వులో ఉన్నప్పుడు. నువ్వు నవ్వులో ఎప్పుడు ఉంటావు? పాస్ట్ని మోయనప్పుడు. ఓకే, సిరీస్ గుర్తుపెట్టుకో.